ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవములలో భాగంగా ఎనిమిదవ రోజు అలంకారం శ్రీ దుర్గాదేవి అలంకారం. పురాణాల ప్రకారం హిరణ్యాక్షుని వంశానికి చెందిన రురు అనే రాక్షసునకు దుర్గముడనే కుమారుడుండేవాడు. వాడు బ్రహ్మను గూర్చి వేల సంవత్సరాలు తపస్సు చేసి దేవతలకు ఋషులకు బలం చేకూర్చే వేదాలను తనకిమ్మని కోరాడు. అలా వేదాలను వశం చేసుకుని ఆ బలంతో ప్రజాపీడనం ప్రారంభించాడు. బ్రాహ్మణులు వేదాలు మరచి లోకంలో కర్మభ్రష్టత ఏర్పట చేయగా కర్మభ్రష్టత చేయగా దేవతలకు పితృదేవతలకు హవ్యకవ్యాలు నశించాయి. దానితో వర్షాధికం లేక కరువు కాటకాలతో లోకం క్షోభలో పడింది. దుర్గముడు అమరావతి పైకి దండెత్తి స్వర్గమును ఆక్రమించి మదోన్మత్తుడై విహరింపసాగాడు. దేవ ఋషిగణాలు సమావేశమై ఈ బాధల నుండి రక్షింపగలది ఆ జగజ్జననియే అని నిశ్చయించి ఆర్తులై ఆమెను వేడుకొన్నారు. వారి ప్రార్థనకు సంతసించిన దేవి అద్భుత స్వరూపంతో సాక్షాత్కరించింది. ఆ తల్లి శతాక్షిగా కన్నుల నుండి కరుణరసం సర్వ ఓషధులతోటి సంతత ధారగా తొమ్మిది రోజులు వర్షింపగా జలాశయాలు నిండాయి. ఆమె చేత ధరించిన శాకములు భోజ్య పదార్థాలతో లోకాల ఆకలి తీరింది. ఆమె శాకాంబరిగా కీర్తించబడింది. దుర్గముడు ఈ విషయాన్ని తెలుసుకుని ఆమెను జయింప నిశ్చయించుకుని వచ్చాడు. అపార సైన్యంతో పరివారంతో కూడి ఉన్న దేవిని చుట్టుముట్టాడు. వాడు వేసిన శరవర్షానికి దేవ ఋషులు గురికాకుండా అమ్మవారు చక్రాన్ని పంపింది. ఆ రాక్షసుడు భయంకర ధనుష్టంకారం చేసి బాణములతో నిప్పులు కురిపింపసాగాడు. తల్లి తొంభై ఆరు శక్తులను ఆవిర్భవింపచేసి విలయ తాండవం చేస్తూ రాక్షస సైన్యాన్ని సమస్తం హతం చేసింది. పది రోజులు అలా మహాయుద్ధం కొనసాగింది. అమ్మవారు విజృంభించి శరసంధానం చేస్తూ ఒక బాణంతో దుర్గముని రథం టెక్కాన్ని, మరో బాణంతో సారథిని, నాలుగు బాణాలతో రథాశ్వాలను కూల్చింది. మరో అద్భుతమైన బాణంతో దుర్గముని రొమ్ము చీల్చగా నెత్తురు క్రక్కుచూ నేలకూలాడు. ఇంద్రాది దేవతలు, మహర్షులు ఆమెను బహుదా స్తుతించారు. అందువలననే ఈ అష్టమిని దుర్గాష్టమి అని వ్యవహరించారు. పంచప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గారూపం మొదటిది. ఆమె శక్తి అనంతమైనది. దుర్గాదేవిది ఉగ్రరూపం అయినా ఆమె భక్తులపై అవ్యాజమైన కరుణ కురిపిస్తుంది. ఈ రోజున అమ్మవారి దర్శనంతో దుర్గతుల నుంచి తప్పించుకోవచ్చును. భవబంధాలలో చిక్కుకున్న మానవుణ్ణి దుర్గామాత అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుబాధలు తొలగి సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. ఈ రోజున అమ్మవారిని ఎర్రని రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. అమ్మవారికి నివేదనగా గారెలు, పులిహోర సమర్పిస్తారు. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.